Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో కమ్మనైన ఆలు బటానీ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో చేసుకొని తిన్నామంటే ఇక మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో కర్రీని ప్రిపేర్ చేసుకొని తినాలనిపించేంత కమ్మగా ఉంటుందన్నమాట. ఈ కర్రీ వైట్ రైస్కి కానీ రాగి సంగటి, చపాతీ, రోటీ, పుల్కాకి అద్భుతంగా ఉంటుంది. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆలు బటానీ మసాలా కర్రీని ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఒక రెండు ఆలుగడ్డల్ని పైన స్కిన్ తీసేసి ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు ఆలు పీసెస్ని వాటర్లో వేసేసుకుందాం. అదే కప్పుకు సగం కప్పు ఇవి డ్రై బఠానీ అనమాట. నేను రాత్రి వాటర్లో నానబెట్టేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా బఠానీ చాలా బాగా నానిపోయాయి. ఇవి ఒక హాఫ్ కప్పు వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని బఠానీ పొటాటో మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఒక పది నిమిషాల పాటు అలా ఉడికించుకున్నామంటే మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, బఠానీ పొటాటో మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్నంతా తీసేసుకోవాలి. ఒక రెండు పెద్ద టమాటోల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేగిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ను వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు మసాలాలని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలకంతా ఆయిల్ అంతా పైకొచ్చి ఇలా తయారవుతుందన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. హై ఫ్లేమ్లో వాటర్ పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల ఉడికించి పెట్టుకున్న ఆలు పీసెస్లో ఒక ఐదారు ముక్కలు తీసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఈ లోపల మనకు ఎసరు కూడా బాగా పొంగు వచ్చింది. మ్యాష్ చేసుకున్న పొటాటోని వేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల కర్రీ థిక్నెస్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఆలు బఠానీని వేసేసుకుందాం.
ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూడండి కర్రీ ఎంత బాగుందో. ఆయిల్ అంతా పైకొచ్చి కర్రీ సూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీర పీసెస్ని, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకొని కలిపేసుకున్నామంటే కమ్మనైన ఆలు బటాణి మసాలా కర్రీ మనకు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి అన్నంత టేస్టీగా ఉంటుందన్నమాట. వైట్ రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా, రాగి సంగటికి, దోశకు కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.